నమస్తే అన్న, నమస్తే.
సో ఇప్పుడు అల్లు అర్జున్ గారి ఇంటి దాడి జరిగింది. సో దాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
ఇదే అంత ఫ్యాన్స్ మొత్తం బాధాకరంగా ఉందన్న. ఇది ఏంటంటే మొత్తం తెలంగాణలో మొత్తం రాజకీయం కాకుండా ఇండస్ట్రీ మొత్తం ఇదంతా ఆపోజిట్ ఆపోజిట్ పొలిటికల్స్ మాట్లాడుకోకుండా ఏదో సినిమా ఇండస్ట్రీ మీద అన్నారు అందరు కలిసి. అసలు ఏదో అది మాత్రం ఏదో కుట్ర అని చెప్పేసి నేను అనుకుంటున్నా భయ్య.
అంటే ఏ ఏ విధమైన కుట్ర అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు ఒక అతను మంచిగా ఎదుగుతున్నాడంటే చెప్పలేం, ఆపోజిట్ వాళ్ళకి కూడా అతను పొలిటికల్స్ కి రావచ్చేమో, దెబ్బ పడొచ్చేమో అనే ఒక థాట్ ఉంటది.
ఉమ్, ఉమ్,
అతను ఇండియా లెవెల్ లో మొత్తం చూసారు కదా, పట్నా ఇట్నా మొత్తం కేరళ మొత్తం షేక్ అయిపోతుంది అసలు.
ఉమ్. మరి అదే పట్నా గిట్నా కేరళ నుంచి మరి సినిమాని బ్యాన్ చేయాలని బ్లాక్ అవుట్స్ పట్టుకొని బయట రోడ్డు మీదకి వచ్చారు కదా, మీరు ఎలా చూస్తారు దాన్ని?
అవంతా ఫేక్ న్యూస్ భయ్య అంతా.
ఆ,
ఏముంటారు పని పాట లేని వాళ్ళు ఫేమస్ అవ్వడానికి ఏం చేస్తారు?
ఉమ్,
రోడ్ల మీద పడి తిరుగుకుంటా వాళ్ళని వీళ్ళని నెగిటివ్ చేసుకుంటా అదే వాళ్ళ పని.
ఓకే. సో ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఇప్పుడు అరెస్ట్ అవ్వడము, మరి అల్ల అరెస్ట్ అయిన తర్వాత గినంగా ప్రెస్ మీట్ పెట్టి ఇండస్ట్రీ వాళ్ళందరినీ పిలిపించి అంత షో ఆఫ్ చేయడం అవసరం అనుకుంటున్నారా మీరు?
ఇదంతా అంటే ఇండస్ట్రీ వాళ్ళు అంటే ఒక అతనికి జైలుకి తీసుకెళ్లారు, అతను తప్పు లేకుండా కాబట్టి అందరు వచ్చారు, అతని సపోర్టింగ్ కి అందరు హీరోలు అతను కలిసారు, దాంట్లో తప్పేముంది అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఒక స్పీచ్ ఇచ్చారు అసెంబ్లీలో.
ఉమ్,
అతను ఏమన్నా కాలు ఇరిగిందా ఏదైనా ఇరిగిందా అని చెప్పలేం, ఏం చేయించుండొచ్చో.
ఏ, ఉమ్,
ఇప్పుడు అదే ఆ క్రౌడ్ లో అని చెప్పేసి చనిపోయారని చెప్పేసి అది అంత క్లియర్ గా చెప్పావు.
ఉమ్.
అదే అల్లు అర్జున్ తీసుకుపోయి ఏమన్నా సంథింగ్ ఏదన్నా అవుతే ఇప్పుడు పొలిటికల్ కదా, ఫ్యాన్స్ ఊరుకోరు కదా భయ్యా, బయట ఎంత గొడవలు జరుగుతాయి.